హాయ్ ఫ్రెండ్స్, హలో అండి, welcome back to our channel Sri Bramaramba Mallikarjuna Swamy textiles అండి. న్యూ కలెక్షన్ అయితే న్యూ ఇయర్ అప్డేట్ అయితే ఇస్తున్నానండి. న్యూ ఇయర్తో మంచి కలెక్షన్స్తో అయితే ఈరోజు మీ ముందుకు వచ్చేసానండి. ఏంటంటే స్పెషల్ వచ్చేసి ఈరోజు వైకుంఠ ఏకాదశి కాబట్టి ఒక మంచి బిగ్ అప్డేట్ అండి. అసలు కలెక్షన్ని న్యూ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో బడ్జెట్ రేంజ్లో మంచి కలెక్షన్ శారీస్ అయితే తీసుకొచ్చేసానండి. చూడండి ఒకసారి, చాలా బాగున్నాయండి. ఏ చీరకు ఆ చీరనే అండి, అసలు ఎంత బాగున్నాయి ఒక్కొక్క కలర్ కాంబినేషన్స్ అయితే చాలా అంటే చాలా డీటెయిల్గా చూపిస్తున్నాను, ఒకసారి చూసుకోవచ్చు మీరు. దీనికి సంబంధించిన లైవ్ అప్డేట్ అయితే వన్ ఓ క్లాక్ అయితే స్టార్ట్ చేస్తానండి. ఖచ్చితంగా వన్ టు వన్ మధ్యలో అయితే మన డే కలెక్షన్లో డైలీ లైవ్ అయితే ఉంటుందండి. ప్లీజ్ లైవ్కి జాయిన్ అవ్వండి. మంచి మంచి కలెక్షన్స్ని మాత్రం చూసుకోండి మేడం. కలెక్షన్ అయితే బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్గా ఉందండి, చాలా బాగుంది మేడం. సో చూడండి అసలు ఏ చీరకు ఆ చీరే అండి, ఎంత బాగున్నాయో, సూపర్ క్వాలిటీ ఉన్నాయండి. శారీస్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. చూడండి ఒక్కసారి, అండర్ బడ్జెట్ అండి, ఓకేనా. ఓన్లీ కాస్ట్ వచ్చేసి సర్ప్రైజ్గా చెప్తున్నాను, ముక్కోటి ఏకాదశి స్పెషల్గా అయితే లైవ్ చేస్తున్నాను ఈరోజు. లైవ్లో అయితే దీనికి సంబంధించిన స్పెషల్ వీడియో అనేది రిలీజ్ చేస్తాను. దీని ప్రైజెస్ కూడా మెన్షన్ చేస్తాను, చూసుకోండి ఒకసారి. చాలా బాగున్నాయండి కలెక్షన్ అయితే, చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో. ఈ స్టాక్ మాత్రం ఖచ్చితంగా ఈరోజు లైవ్లో మాత్రం అయిపోతుందండి. ఎవరికైనా కావాలంటే మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోండి మేడం, ఓకేనా. అస్సలు లేట్ చేయొద్దు, లేట్ చేస్తే మాత్రం స్టాక్ అయితే ఉండదు. మీరు అయిపోయిందని మళ్ళీ ఇది కావాలి అది కావాలి మాత్రం అనొద్దు మేడం, ఓకేనా. కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి మేడం. ఇంకా కూడా ఉన్నాయి మేడం, అవన్నీ కూడా నేను చూపిస్తూ ఉంటాను. మంచి బిగ్ అప్డేట్ అయితే నేను మీ ముందుకు వచ్చేసానండి. చాలా బాగున్నాయి న్యూ ఇయర్ కలెక్షన్స్ అండి ఇవన్నీ కూడా. అసలు ఎంత బాగున్నాయో చూడండి. అసలు చాలా బడ్జెట్ కూడా చాలా తక్కువకే ఇవ్వాలి అనుకుంటున్నాను కాబట్టి మంచి మంచి కలెక్షన్తో అయితే వచ్చేసాను మీ ముందుకి. చూడండి ఒక్కసారి అయితే కలెక్షన్స్ కూడా చాలా బాగున్నాయండి. నేనైతే వాటిని ఇవి ఈ శారీస్ అన్నీ కనుక మీకు డీటెయిల్గా చూపిస్తానండి వన్ ఓ క్లాక్ లైవ్లో, ఓకేనా. ఓకేనా, బాయ్ అండి.